ప్రముఖ పుణ్యక్షేత్రమైన త్రిపురాంతకంలోని శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి ఉభయ దేవస్థానాల్లో శుక్రవారం విశేష పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు స్వామి అమ్మవార్లకు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అలంకారాలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలోని స్వయంభూ క్షేత్రాన్ని దర్శించుకునేందుకు సుదూర ప్రాంతాల నుండి భక్తులు భారీగా తరలివచ్చి స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనాలు సమర్పించి అమ్మవారి శ్రీచక్ర పీఠం వద్ద జరిపిన ప్రత్యేక కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. అనంతరం భక్తులు స్వామి అమ్మవార్ల దివ్య దర్శనం పొందారు. అమ్మవారు దీక్ష, శివదీక్ష, అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములు ఉభయ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేసి స్వామి అమ్మవార్లకు కర్పూర హారతులు సమర్పించారు. పూజల అనంతరం దేవాలయ ప్రతినిధులు భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. దర్శనం కోసం విచ్చేసిన భక్తులకు ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మ ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అలాగే ఉభయ దేవాలయాలకు వచ్చే భక్తులకు సౌకర్యాల కల్పన కోసం ఆలయ కార్యనిర్వహణాధికారి డి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ప్రసాదాల వితరణ కార్యక్రమం నిర్వహించారు. పవిత్ర క్షేత్రం త్రిపురాంతకాన్ని సందర్శించిన భక్తులు స్వామి అమ్మవార్ల దివ్య అనుగ్రహం పొందుతూ ఆనందభరితంగా తిరిగి వెళ్లారు.